లూకా సువార్త
లూకా సువార్త
ఇరవై రెండవ అధ్యాయము
ఇరవై రెండవ అధ్యాయము
ముప్పై ఏడవ వచనము నుండి
ముప్పై ఏడవ వచనం నుండి
యాభై తొమ్మిదవ వచనము వరకు.
యాభై తొమ్మిదవ వచనం వరకు.
అక్రమకారులలో ఒకడుగా ఎంచబడెను అని
అక్రమకారులలో ఒకటిగా ఎంచబడినని
వ్రాయబడిన మాట
రాయబడిన మాట
నాయందు నెరవేరవలసి ఉన్నది.
నాయందు నెరవేరవలసి ఉన్నది.
ఏలయనగా నన్ను గూర్చిన సంగతి
నిన్ను గూర్చిన సంగతి
నన్ను గూర్చిన సంగతి
నన్ను గూర్చిన సంగతి
సమాప్తమవుచున్నదని
సమాప్తమవుచున్నదని
మీతో చెప్పుచున్నానెను.
మీతో నేను
వారు ప్రభువా,
వారు ప్రభువా,
ఇదిగో ఇక్కడ
ఇదిగో ఇక్కడ
రెండు కత్తెలున్నవనగా
కత్తులు
చాలునని
చాలునని
ఆయన వారితో చెప్పెను.
ఆయన వారితో చెప్పెను.
తరువాత ఆయన బయలుదేరి
తర్వాత ఆయన బయలుదేరి
తన వాడుక చొప్పున
తన వాడుక చొప్పున
ఒలీవల కొండకు వెళ్ళగా
వారి కొండకు వెళ్ళగా శిష్యులను
శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి.
ఆయన వెంట వెళ్ళి ఆ చోటు చేరి ఆయన వారితో,
ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో పడకుండా ప్రవేశించకుండునట్లు
మీరు శోధనలో ప్రవేశించకున్నట్లు
ప్రార్థన చేయుడని చెప్పి
ప్రార్థన చేయడని చెప్పి
వారి యొద్ద నుండి
వారి యొద్ద నుండి
రాతి వేత దూరము వెళ్ళి
రాతి వేత దూరము మోకాళ్ళూని, తండ్రి,
మోకాళ్ళూని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి
ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుము.
తొలగించుటకు
తొలగించుటకు
నీ చిత్తమైతే
నీ చిత్తమైతే తొలగించుము.
తొలగించుము. అయినను నా ఇష్టము కాదు,
అయినను నా ఇష్టము కాదు,
నీ చిత్తమే సిద్ధించునుగాక
నీ చిత్తమే సిద్ధించును గాక
అని ప్రార్థించెను.
అని ప్రార్థించెను.
అప్పుడు పరలోకము నుండి
అప్పుడు పరలోకము నుండి ఒక దూత
ఒక దూత ఆయనకు కనబడి
ఆయనకు కనబడి
ఆయనను బలపరిచెను.
ఆయనను బలపరిచెను.
ఆయన వేదన పడి
ఆయన
మరింత ఆతురముగా ప్రార్థన చేయగా
మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట
ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయెను.
నేలపడుచున్న గొప్ప రక్త బిందువుల వలెనే ఆయన.
ఆయన ప్రార్థన చాలించి లేచి
ఆయన ప్రార్థన చాలించి లేచి
తన శిష్యుల యొద్దకు వచ్చి
తన శిష్యుల యొద్దకు వచ్చి
వారు దుఃఖము చేత
వారు దుఃఖము చేత
నిద్రించుట చూచి,
నిద్రించుట చూచి,
మీరెందుకు నిద్రించుచున్నారు?
మీరెందుకు నిద్రించుచున్నారు.
శోధనలో ప్రవేశించకుండునట్లు
శోధనలో ప్రవేశించకున్నట్లు లేచి
లేచి ప్రార్థన చేయుడని
ప్రార్థన చేయుడని
వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
ఆయన ఇంకనూ మాటలాడుచుండగా
ఆయన ఇంకనూ మాట్లాడుచు
ఇదిగో జనులు గుంపుగా వచ్చిరి.
ఇదిగో జనులు గుంపుగా వచ్చిరి.
పన్నెండు మందిలో
పన్నెండు మందిలో
యూదా అనబడిన వాడు
యూదా అనబడిన
వారికంటే ముందుగా నడిచి
వారి కంటే ముందుగా నడిచి
యేసును ముద్దు పెట్టుకొనుటకు
యేసును ముద్దు పెట్టుకొనుటకు
ఆయన యొద్దకు రాగా
ఆయన యొద్దకు రాగా యేసు, యూదా,
యేసు, యూదా, నీవు ముద్దు పెట్టుకుని
నీవు ముద్దు పెట్టుకుని మోసము చేయుచున్నావు.
మనుష్య కుమారుని
మనుష్య కుమారుని
అప్పగించుచున్నావా
అప్పగించుచున్నావా
అని వానితో అనగా
అని వానితో అనగా
ఆయన చుట్టూ ఉన్నవారు
ఆయన చుట్టూ ఉన్నవారు
జరగబోవు దానిని చూచి
జరగబోవు దానిని చూచి ప్రభువా,
ప్రభువా, కత్తితో నరుకుదుమా
కత్తితో నరుకుదుమా
అని ఆయనను అడిగిరి.
అని ఆయనను అడిగిరి.
అంతలో వారిలో
అంతలో వారిలో ఒకడు
ఒకడు ప్రధాన యాజకుని దాసుని కొట్టి
ప్రధాన యాజకుని దాసుని కొట్టి
వాని కుడి చెవి
వాని కుడి చెవి తెగ నరికెను.
తెగ నరికెను. అయితే యేసు ఈ మట్టుకు తాలుడని చెప్పి
అయితే ఈ మట్టుకు తాలుడని చెప్పి వాని చెవి ముట్టి బాగు చేసెను.
వాని చెవి ముట్టి బాగు చేసెను. యేసు తన్ను పట్టుకుని వచ్చిన
యేసు తను పట్టుకుని వచ్చిన
ప్రధాన యాజకులతోనూ
ప్రధాన యాజకులతోనూ
దేవాలయపు
దేవాలయపు
అధిపతులతోనూ పెద్దలతోనూ మీరు బందిపోటు దొంగ మీదికి వచ్చినట్టు
అధిపతులతోనూ పెద్దలతోనూ మీరు బందిపోటు దొంగ మీదకు వచ్చిన కత్తులతోనూ గుదియలతో
కత్తులతోనూ కుదుయలతోనూ బయలుదేరి వచ్చితిరా?
బయలుదేరి వచ్చితిరా?
నేను అనుదినము
నేను అనుదినము మీ చెంత
మీ చెంత దేవాలయములో ఉన్నప్పుడు
దేవాలయంలో ఉన్నప్పుడు
మీరు నన్ను పట్టుకొనలేదు.
మీరు నన్ను పట్టుకొనలేదు.
అయితే ఇది
అయితే అంధకారమైన
ఇది మీ గడియయు అంధకార సంబంధమైన
ఈ గడియయు అంధకారమైన సంబంధమైన
అధికారమును అనెను.
అధికారము అనెను.
వారాయనను పట్టి
వారాయనను పట్టి ఈడ్చుకుని పోయి
ఈడ్చుకుని పోయి ప్రధాన యా
కొట్టి
ప్రధాన యాజకుని ఇంటిలోనికి తీసుకుని పోయిరి.
ప్రధాన యాజకుని ఇంట్లోకి తీసుకుని పోయి
పేతురు దూరముగా వారి వెనుక వచ్చుచుండెను.
పేతురు దూరముగా వారి వెనుక వచ్చుచుండెను.
అంతట కొందరు నడుమింగిట
అంతట కొందరు నడుమింగిట
మంట వేసి
మంట వేసి
చుట్టూ కూర్చుండినప్పుడు
చుట్టూ కూర్చుండినప్పుడు పేతురును
పేతురును వారి మధ్యను కూర్చుండెను.
వారి మధ్య కూర్చుండి అప్పుడు ఒక చిన్నది
అప్పుడు ఒక చిన్నది ఆ మంట వెలుతురులో
మంట వెలుతురులో
అతడు కూర్చుండుట చూచి
అతడు కూర్చుండుట చూచి
అతని తేరి చూచి
అతని తేరి చూచి వీడును
వీడును అతనితో కూడా ఉండెనని చెప్పెను.
అతనితో కూడా ఉండెనని చెప్పెను.
అందుకు పేతురు, అమ్మాయి, నేనతని నెరుగననెను.
అందుకు పేతురు, అమ్మాయి, నేను అతనిని ఎరుగనని.
మరికొంతసేపటికి
మరికొంతసేపటికి
మరి ఒకడు అతని చూచి,
మరి ఒకడు అతన్ని చూచి,
నీవును వారిలో ఒకడవనగా
నీవును వారిలో ఒకడువనగా పేతురు, ఓయి, కాననెను.
పేతురు, ఓయి, నేను కాననెను. ఇంచుమించు ఒక గడియ అయిన తరువాత
ఇంచుమించు ఒక గడియ అయిన తర్వాత మరి ఒకడు, నిజముగా వీడును అతనితో కూడా ఉండెను.
మరి ఒకడు, నిజముగా వీడును అతనితో కూడా ఉండెను, వీడు గలిలయుడని
వీడు గలిలయుడని దృఢముగా చెప్పెను.
దృఢముగా చెప్పెను. Luke chapter twenty two
Luke chapter twenty-two, thirty-seven to fifty-nine.
thirty seven to fifty nine. For I tell you
For I tell you
that this scripture
that this scripture must be fulfilled in me.
must be fulfilled in me. And he was numbered
And he was numbered with the transgressors.
with the transgressors. For what is written
For what is written about me
about me has its fulfillment.
has its fulfillment.
And they said,
And they said, Look, Lord,
Look, Lord, here are two swords.
here are two swords.
And he said to them, It is enough.
And he said to them, It is enough.
And he came out
And he came out and went, as was
and went, as was his custom,
his custom,
to the Mount of Olives.
to the Mount of Olives.
And the disciples followed him.
The disciples followed him.
And when he came
And when he came to the place, he said to them, Pray
to the place, he said to them, Pray that you may not enter into temptation.
that you may not enter into temptation.
And he withdrew
And he withdrew from them
from them about a stone's throw,
about a stone's throw, and and knelt down and prayed, saying, Father,
and knelt down and prayed, saying, Father, if you are willing,
if you are willing,
remove this cup from me.
Remove this cup from me.
Nevertheless, not my will,
Nevertheless, not my will,
but yours be done.
But yours be done.
And there appeared to him
And there appeared to him
an, an angel from heaven,
an angel from heaven,
strengthening him,
strengthening him, and being
and being in an agony,
in an agony, he prayed
he prayed more earnestly,
more earnestly, and his sweat
and his sweat became like
became like
great drops of
great drops of blood
blood falling down
falling down To the ground.
to the ground. And when he rose from prayer,
And when he rose from prayer,
and he came to the disciples,
and he came to the disciples,
and found them
and found them
sleeping for sorrow.
Sleeping for sorrow.
And he said to them, Why are you sleeping?
And he said to them, Why are you sleeping?
Rise and pray that you may not enter into temptation.
Rise and pray That may not enter into temptation.
While he was still speaking, there came a crowd,
While he was still speaking, there came a crowd,
and the man called Judas,
and the man called Judas,
one of the twelve, was leading
one of the twelve, was leading them.
them. He drew near to Jesus
He drew near to Jesus
to kiss him.
To kiss him.
But Jesus said to him,
And but Jesus said to him, Judas,
Judas, would you betray the Son of Man
would you betray the Son of Man With a kiss?
with a kiss? And when those
And when those
who were around him
who were around him saw
saw what would follow,
what would follow,
they said, Lord, shall we strike
they said, Lord, shall we strike With the sword?
with the sword? And one of them struck
And one of them struck
the servant of the high priest
the servant of the high priest
and cut off his right ear.
And cut off his right
But Jesus said,
But Jesus said, No more of this.
No more of this. And he touched his ear
And he touched it his ear
and healed him.
And healed him.
Then Jesus said to the chief priests
Then Jesus said to the chief priests
and officers of the temple
and officers of the temple and elders
and elders who had come out against him,
who had come out against him,
Have you come out
Have you come out
as against a robber
as against a robber with swords And clubs?
with swords and clubs? When I was with you
When I was with you
day after day,
Day after day, in the temple,
in the temple, you did not lay hands on me.
You did not lay hands on me.
But this is your hour
But this is your hour
and the power of darkness.
And the power of darkness.
Then they seized him
Then they seized him
and led him away,
and led him away,
bringing him into the high priest's
bringing him into the high priest's house.
house. And Peter was following at a distance.
And Peter was following at a distance.
And when they had
And when they had
kindled a fire
kindled a fire
in the middle of the courtyard,
in the middle of the courtyard,
and sat down together.
And sat down together.
Peter sat down
Peter sat down
among them.
among them.
Then a servant girl,
Then a servant girl, seeing him
seeing him as he sat in the light
as he sat in the light
and looking closely at him,
and looking closely at him, said,
said, This man also was with him.
This man also was with him.
But he denied it,
But he denied it, saying, Woman,
saying, Woman, I do not know him.
I do not know him.
And a little later,
And little later,
someone else saw him
someone else saw him
and said, You also are
You also are one of them.
one of them. But Peter said,
But Peter said, Man, I am not.
Man, I am not. And after an interval
And after interval of about an hour,
of about an hour, still another insisted,
still another insisted, saying, Certainly,
saying, Certainly, this man also
this man also
was with him.
was with him.
For he too
For he too
is a Galilean.
is a Galilean.